ఇంట్లోనే అలోవెరా జెల్ని ప్రిపేర్ చేయడం కోసం అలోవెరా లీవ్స్ నుండి అలోవెరా గుజ్జును అయితే మనం ఎక్స్ట్రాక్ట్ చేసాం కదా. దీని నుండి బయట కొన్నట్టుగానే అలోవెరా జెల్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఇంకా అలోవెరా లీవ్స్ని డైరెక్ట్గా ఏ విధంగా స్టోర్ చేసుకోవాలో లాస్ట్ వీడియోలో చెప్పాను కదా. ఒకవేళ చూడని వాళ్ళు ఉంటే కింద లింక్ ఇస్తాను, ఒకసారి చూసేయండి. ఇలా మనం ఎక్స్ట్రాక్ట్ చేసిన గుజ్జు మొత్తాన్ని మిక్సీ జార్లోకి వేసేసుకొని బాగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఫిల్టర్ చేసేసుకోవాలి. ఈ ఫిల్టర్ చేసుకున్నటువంటి అలోవెరా జెల్లోకి ఒక 50 ml rose water అయితే వేస్తున్నానండి. మంచి ఫ్రేగ్రెన్స్ అయితే ఉంటుంది. దీన్ని ఒక 2 అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత మనకు కొంచెం థిక్ కన్సిస్టెన్సీ అయితే వస్తుంది. ఆ తర్వాత ఇందులోకి కార్బోమర్ 940 అయితే 2 టేబుల్ స్పూన్స్ అయితే యూస్ చేస్తున్నాను. మీరు కావాలి అంటే జెలటిన్ పౌడర్స్ అయినా యూస్ చేసుకోవచ్చు. బట్ నేనైతే కార్బోమర్ 940 యూస్ చేస్తున్నాను. ఇది అమెజాన్ నుండి తెప్పించుకున్నానండి. మీకు లింక్ కావాలి అంటే ట్యాగ్ ప్రోడక్ట్స్లో ట్యాగ్ చేస్తాను, కావాలి అనుకున్న వాళ్ళు తెప్పించుకోండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి పక్కన పెట్టేసేయండి. 4 అవర్స్ తర్వాత ఇలా అయితే ఉందండి. ఇంకా 1 డే తర్వాత ఇంకాస్త థిక్గా అయింది. ఖచ్చితంగా ట్రై చేయండి.